లంచ్ చేసేసి స్నానం చేసి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాలి. ఇంతకీ లంచ్కి ఏం చేసిందో నా పెళ్ళాం చూద్దాం ఒకసారి. No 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 మా
No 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 sorry sorry.
ఏం చేసిందో చూపించటంలో. ఈడేమో టమాటాలు ఎర్రగడ్డలు కట్ చేస్తూ ఉంది, మినప్పప్పు ఒకటి నానబెట్టింది, చికెన్ అయితే బాగా ఉడకబెట్టింది. దాంతోపాటు దీంట్లో ఏముందబ్బా, ఏదో గెంటి పక్కన పెడితే ఓ చికెన్ ఫ్రై చేసింది. ఓడేమో బొడవ, ఈడ బాండల్లో నూనె వేసి ఏందో చేస్తూ ఉంది. ఈడ పప్పు కారమో ఏందో, పప్పే కదా, పప్పు బుస్సుమంటా ఉంది. ఈడ ఈడ చిట్పట్లాడుతూ ఉంది. ఏయ్ నీ కోపంలాగా చిట్పట్లాడుతుంది. ఏడా ఈడ పప్పు బుస్సు బుస్సు బుస్సుమని పొంగుతుంది. రైసు గీసు ఏమీ పెట్టలేదు. ఈడ జీడిపప్పు ఎందుకు ఇసిరు కొట్టింది. ఈడ ఓయ్ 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 ఎందుకు ఎట్టెట్టి తీసేస్తున్నావు అన్నీ ఏమైనా చూపిస్తుంటే.
డబ్బాలో పోసుకుంటాను.
మొత్తానికి వంకాయ కూర చేసేటట్టుంది. ఈడ టమాటాలు వంకాయలు ఎర్రగడ్డలు దాంట్లో నంచుకొని ఈ చికెను చెడిపట్లాడే తాలింపు. ఓయమ్మ బొడవ బుస్సని పొంగిందేడా పప్పు. దానికి కిచెన్కి నో ఎంట్రీ నో ఎంట్రీ అంట అవి చేసింది. ఇంకా తినేసి స్నానం చేసి టకటకటక ఊరు మీద పడిపోవడమే. రేపు ఒక ఊరికి వెళ్తా, వేరే దేశానికి వెళ్తా, అది కూడా చూద్దాంలే.